Maa Stories Telugu. Please subscribe.
అనగనగా కోసల అనే రాజ్యంలో విక్రమసేనుడనే రాజు ఉండేవాడు. అతను తన పరిపాలనలో ప్రజలను చాలా ఇబ్బందులకు గురిచేసేవాడు. ప్రజలను మరియు ప్రభుత్వ అధికారులను వింత వింత ప్రశ్నలడుగుతూ సమాధానం చెప్పని వాళ్లని చిత్రహింసలకు గురిచేసేవాడు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు సభలో సభికులను ఉద్దేశించి రాజు ఇలా అడిగాడు.
ఒక మనిషి పడిపోయిన తర్వాత బయటకు రాలేని బావి ఏది?
అని అక్కడున్న వారిని అడగ్గా చాలామంది వేరువేరు సమాధానాలిచ్చారు. కాని ఎవ్వరూ కూడా రాజు యొక్క ఉత్సుకతను సంతృప్తిపరచలేకపోయారు. రాజు రాజపండితుడిని ఉద్దేశించి
ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పగలరా?
అని అడగడంతో రాజపండితుడు ఆలోచిస్తూ ఉంటాడు. అది విక్రమసేనుడు గమనించి
మీకు నేను ఏడు రోజులు గడువిస్తున్నాను. ఈ ఏడు రోజుల్లో నా ప్రశ్నకు సమాధానమివ్వాలి. లేని ఎడల ఈ రాజ్యాన్ని విడిచిపెట్టవలసి ఉంటుంది. ఎలాగైనా ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు
నేను ఎలాగైనా ఆ ప్రశ్నకి సమాధానం కనుగొనాలి. లేకపోతే ఈ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అని అనుకుని సమాధానం కనుగొనడానికి బయలుదేరతాడు. అలా రాజ్యమంతా తిరిగి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అది గమనించిన చాకలివాడు,
అయ్యా, మీరెవరు? ఎక్కడికి వెళ్తున్నారు? ఎవడెవరా నువ్వు? నా గురించి నీకెందుకు? నీ పని నువ్వు చూసుకో. అయ్యా, మీరేదో సమస్యలో ఉన్నట్టున్నారు. అదేంటో నాకు చెప్తే నాకు తోచిన సాయం చేస్తాను. ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు కదా.
అని అనడంతో రాజపండితుడు ఒక్క క్షణం ఆలోచించి తన సమస్యను చాకలివానికి వివరిస్తాడు. దానికి చాకలివాడు ఇలా సమాధానమిస్తాడు.
అయ్యా, మా ఊరి చివరలో ఒక పాడుబడ్డ బావి ఉంది. అందులో పడ్డవాళ్ళెవరూ బ్రతికి బయటపడ్డట్టు నేను చూడలేదు. మీ ప్రశ్నకి సమాధానం అదే కావచ్చు.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎలాగైనా ఆ ప్రశ్నకి నేను సమాధానం కనుగొనాలనుకుని ఆ బావి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఒక వ్యక్తి ఆ బావిలోకి దిగి తన దాహాన్ని తీర్చుకుని వెళ్తాడు. అది చూసిన రాజపండితుడు, నా ప్రశ్నకి సమాధానం ఇది కాదు, ఇందులో ఏదో ఆంతర్యముందని తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. అటూ ఇటూ చూడగా ఎవ్వరూ కనిపించరు. దూరంగా ఒక వ్యక్తి చెట్టును కొడుతూ కనిపిస్తూ ఉంటాడు. తన దగ్గరికి వెళ్లి నీటిని అడగాలా వద్దా అని సంకోచిస్తూ ఉండగా అతన్ని ఆ చెట్టు కొట్టే వ్యక్తి గమనించి,
అయ్యా, ఎవరు మీరు? మిమ్మల్ని చూస్తే రాజవంశీకులలాగా ఉన్నారు. ఎందుకు ఇలా అడవుల వెంబడి తిరుగుతున్నారు?
ఏమీ లేదు, నాకు ఇటుగా కొంచెం పని ఉండగా వచ్చాను. కొంచెం దాహంగా ఉంది, కొన్ని మంచినీళ్ళిప్పించగలవా? అదెంత భాగ్యం, మీరేదో రాచకార్యం మీద వెళ్తున్నట్టున్నారు.
అని తన దగ్గరున్న నీళ్లని ఇస్తాడు.
ఎంత రాజుగారైనా పేదవారైనా ఆకలి దగ్గర అందరూ ఒకటే
అంటూ తన మనసులో అనుకుంటాడు.
అయ్యా, మీకు ఏదైనా సమస్య ఉందా? ఆ సమస్య ఏంటో చెప్పండి. నా వల్ల అది అవ్వగలిగితే ఖచ్చితంగా నేను మీకు సాయం చేస్తాను. నాకు నీవు సాయం చేయడమేంటి? అయినా నాకేం సమస్య ఉంది? నాకు ఏ సమస్య లేదు. ఇటుగా కొంచెం పని ఉండగా వచ్చాను
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రశ్నకు సమాధానం దొరకదు. ఇలా ఆరు రోజులు గడిచిన తరువాత కూడా అతను ఆ ప్రశ్నకి సమాధానం కనుగొనలేకపోతాడు. చివరి రోజు ఒక ఊరి చివరున్న పెద్ద చెట్టు కింద అలసిపోయి కూర్చుంటాడు. అతన్ని చూసిన కాటికాపరి ఇలా అంటాడు.
అయ్యా, ఇక్కడేం చేస్తున్నారు? మీ ముఖం ఎందుకు చాలా విచారంగా ఉంది?
కాటికాపరితో మాట్లాడటం వల్ల ప్రయోజనముండదని అతను సమాధానమివ్వడు.
అయ్యా, మిమ్మల్ని చూస్తే బాగా అలసిపోయినట్టున్నారు. ఇక్కడికి దగ్గరలో నా గుడిసె ఉంది. మీరు అక్కడికి వచ్చి ఈ రాత్రికి బస చేసి పొద్దున్నే వెళ్ళిపోండి
అని అనడంతో రాజపండితుడు ఒక్క క్షణం ఆలోచించి అతనితో వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక తన సమస్యను పంచుకోవటంలో ఎటువంటి హాని లేదని చూసిన రాజపండితుడు మరుసటి రోజు సమాధానం ఇవ్వలేకపోతే ప్రశ్న మరియు తన పరిస్థితి గురించి చెప్పాడు.
మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఒక మాయారాయి ఉంది. మరియు దానిని ఉపయోగించి మీరు ఎంత బంగారమైనా తయారు చేయవచ్చు. అప్పుడు మీరు రాజు దగ్గర పనిచేయాల్సిన పని లేదు. ఆ ప్రశ్నకి సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం లేదు కదా
అని అనడంతో రాజపండితుడు ఆశగా అతని వైపు చూస్తాడు.
నా దగ్గరున్న రాయితో మీరికపై డబ్బు గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను మీకు దాన్ని ఇస్తాను. కానీ ఒక షరతుంది. ఏంటది? మీరు నా శిష్యుడు కావాలి.
రాజపండితుడు తన మనసులో ఇలా అనుకున్నాడు.
ఏమిటి? నేను డబ్బు కోసం ఈ కాటి కాపరికి శిష్యుడిగా మారాలా? కాని ఈ మాయారాయి వల్ల నా సమస్య తీరిపోతుంది కదా
అని ఒక క్షణం ఆలోచించి అతని శిష్యుడిగా ఉండటానికి అంగీకరించాడు.
మీరు నా శిష్యుడు కావడానికి మొదట మీరు ఈ గొర్రెపాలు తాగాలి. అది మీకు సమ్మతమేనా? ఒక బ్రాహ్మణుడు గొర్రెల పాలు తాగితే అతని తెలివితేటలు చంపబడతాయి. నేనా పాలు తాగను. సరే, మీరు వెళ్ళండి. నేను మీకు ఆ మాయారాయిని ఇవ్వను.
అప్పుడు రాజపండితుడు ఒక నిమిషం ఆలోచిస్తూ,
సరే, నేను ఆ పాలు తాగుతాను. సరే, కాని మొదట నేను ఆ పాలు తాగుతాను. ఆపై మీరు ఆ మిగిలిపోయిన పాలు మీరు తాగాలి. ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? నేను బ్రాహ్మణుడిని. మిగిలిపోయిన ఎంగిలి పాలు నేనెందుకు త్రాగాలి?
సరే, ఇక మీరు బయలుదేరండి.
మాయారాయి కోసం ఆశపడి రాజపండితుడు పాలు తాగడానికి అంగీకరిస్తాడు.
దీంతో అయిపోలేదు. నా ఇంటి ముందు చనిపోయిన వ్యక్తి పుర్రె ఉంది. ఇప్పుడు నేను ఆ పాలను కొని తాగి మిగిలిన వాటిని ఆ పుర్రెలో పోస్తాను. ఆ తర్వాత మీరు తాగాలి. అప్పుడే నేను మీకు ఆ రాయిని ఇస్తాను. లేకుంటే మీరు మీ మార్గంలో వెళ్ళవచ్చు.
ఇది విన్న రాజపండితుడు చాలా ఆలోచించి,
ఇది నాకు చాలా కష్టం, కాని ఇప్పటికీ నేను సిద్ధంగానే ఉన్నాను.
ఆ కాటికాపరివాడు ఆలోచిస్తూ ఉంటాడు. అది గమనించిన రాజపండితుడు,
నీవు ఆ పుర్రెలో పాలు పోయకుండా ఏం ఆలోచిస్తున్నావు?
అని అనగా ఏదో ధ్యాసగా ఆలోచిస్తూ ఉంటాడు ఆ కాటికాపరివాడు.
ఏం నాయనా, చచ్చిపోయిన నరమాంసమేమైనా తినిపిస్తావా ఏంటి? అలా దీనంగా ఆలోచిస్తున్నావు. ఇప్పటికే నేను చేయలేనటువంటి పనులు నాతో చేపిస్తున్నావు. ఇంకా ఏం చేయాలో చెప్పు. ఆ రాయి కోసం నేనేదైనా చేస్తాను. మీకు ఆ మాయరాయినిస్తున్నాను కదా, మరి నాకేంటి లాభం? నీకు నా రాజ్యంలో సైనికుడిగా శిక్షణ ఇప్పిస్తాను. నువ్వు సంతోషంగా సైనికునిగా పనిచేసుకోవచ్చు. ఏంటి, మీకు ఇంత మహిమగల మాయారాయినిచ్చి మీ రాజ్యంలో అది నీ కింద నేను సైనికుడిగా ఉండాలా? ఇక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపో. ఏంటి నాయనా, నాతో నీవు పరాచకాలాడుతున్నావు? నీవు చెప్పిన దానికల్లా నేను సరే అంటున్నాను కదా. నీవు నాతో ఇలా పరాచకాలాడటం తగదు.
ఆ మాటలకు కాటికాపరివాడికి కోపమొచ్చి,
నీవు నా ఇంట్లో బంధువా నీతో పరిష్కారాలాడడానికి?
అంటూ తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఇతనిని ఇంకా ఇబ్బంది పెట్టడం నాకు అవసరం లేదు. అయ్యా, ఇప్పుడు నేను ఏది చెప్పినా మీరు అది చేస్తారా? ఖచ్చితంగా చేస్తాను. దానికి ఎటువంటి మొహమాటం లేదు. చూశారా, మీ ఆశకు అంతం లేదు. మీరొకటి ఆలోచించారా? అది అసలైన మాయరాయి అయితే దానిని నేనే ఉపయోగించుకునేవాడిని కదా. అది మీకెందుకిస్తాను? నేనే డబ్బున్న అధికారిని కావచ్చు కదా.
ఆ మాటలు విన్న రాజపండితుడు ఆలోచనలో పడతాడు.
నిజమే కదా, నాకు ఈ ఆలోచన రానేలేదు. అయినా నీవు నాకు రాయిని ఎందుకిద్దామనుకుంటున్నావు? అయ్యా రాజుగారు, అది నిజమైన రాయి కాదు. మన అవసరాలకు మనం ఎంతగానో దిగజారుతాము అని మీకు తెలిసేలా చేయడానికి నేను ఇలా చేశాను. మాయారాయి అనగానే వెనక ముందు ఆలోచించకుండా నేను ఏం చెప్పినా దాన్ని చేయడానికి సిద్ధపడ్డారు. మీ స్థాయిని మరిచి ఏదైనా చేయటానికి ఒప్పుకున్నారు
అని అనగానే రాజపండితుడు తాను చేసిన తప్పును తెలుసుకుంటాడు.
అయ్యా, నేను మిమ్మల్ని బాధ పెట్టాలని ఇలా మాట్లాడడం లేదు. మీరు చేసిన తప్పును మీకు తెలిసేలా చేశాను. మీరేం చింతించకండి. మరలా నాకు మీ ప్రశ్నను చెప్పండి. మనిషి పడిపోయిన తర్వాత బయటకు రాలేని బావి ఏది? దానికి సమాధానం దురాశ. దురాశ బావిలాంటిది. దురాశ అనే బావిలో ఒక మనిషి మునిగినప్పుడు దాని నుంచి బయటికి రాలేడు. దురాశ దుఃఖానికి చేటు. మీరు ఒక్కరే కాదు, చాలామంది రాజులు కూడా ఈ దురాశకు బానిసలవుతున్నారు. ఈ బావిలో పడుతూనే ఉన్నారు. మీ ప్రశ్నకి సమాధానం దొరికిందని అనుకుంటున్నాను.
అనగానే రాజపండితుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజు ఇచ్చిన గడువు రానే వస్తుంది.
ఆ రోజు సమావేశం జరుగుతుంది. అనేక మంది ప్రజలు అక్కడికి వస్తారు. రాజపండితుడు కూడా హాజరవుతాడు. రాజు రాజపండితుడిని ఉద్దేశించి,
మా ప్రశ్నకు సమాధానం దొరికిందా? సమాధానం దొరికింది ప్రభు. చెప్పండి. మనిషి పడిపోయిన తర్వాత బయటకు రాలేని బావి అనగా దురాశ. దురాశలో చిక్కుకుపోయిన వాడు బయటికి రావడం అసంభవం. దురాశ మనిషితో ఏ పనైనా చేసేలా ప్రేరేపిస్తుంది. ఆ దురాశ అనే ఊబి నుండి బయటకు రావడం కష్టం. మీ ప్రశ్నకి సమాధానం వెతికే క్రమంలో నేను నా స్థాయిని మరిచి ఏ పనైనా చేయడానికి సిద్ధపడ్డాను.
అని రాజపండితుడిచ్చిన సమాధానాన్ని సరైన సమాధానంగా విక్రమసేనుడు ఒప్పుకొని ఆయన్ని సత్కరిస్తాడు. మిత్రులారా, మా ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.